హాయ్ అండి, అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. ఈ రోజు మన వీడియో ఏమిటంటే 2025వ సంవత్సరంలో శ్రీరామనవమి ఏ రోజున వస్తుంది, పూజా సమయం ఏమిటి, కళ్యాణం భద్రాచలంలో ఏ సమయానికి నిర్వహిస్తున్నారు, అసలు శ్రీరామనవమి రోజున భద్రాచలంలో ఎటువంటి బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి, ప్రతిదీ కూడా ఈ వీడియోలో నేను మీకు క్లుప్తంగా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎవరైతే మొదటిసారి మన ఛానల్ ని చూస్తూ ఉన్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు చాలా సపోర్టివ్ గా అనిపిస్తుంది, మరి కొంతమందికి ఈ వీడియో రీచ్ అవ్వడానికి కూడా యూజ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ని యాక్టివేట్ చేసుకోవడం వలన నేను పెట్టేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా మీ ముందుకు వస్తుంది. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. 2025వ సంవత్సరంలో శ్రీరామనవమి ఏ రోజున వస్తుంది అంటే స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, శుక్లపక్షం, navami తిథి 5వ తారీఖు ఏప్రిల్ 2025 శనివారం రాత్రి 12:25 నుండి ప్రారంభమయ్యి 6వ తారీఖు ఏప్రిల్ 2025 ఆదివారం రాత్రి 11:34 వరకు navami తిథి ఉంటుంది. శ్రీరామనవమి పూజ కళ్యాణం జరుపుకోవాల్సినటువంటి తేదీ 6వ తారీఖు ఏప్రిల్ 2025 ఆదివారం రోజున. ఈ రోజున నక్షత్రం పునర్వసు ఉదయం 10:02 వరకు ఉంటుంది. తదుపరి పుష్యమి నక్షత్రం. ఈ రోజున మనం ముఖ్యంగా శ్రీరామనవమి మధ్యాహ్న క్షణం అంటే 12:04 అనమాట. ఈ రోజున అభిజిత్ లగ్నం, అభిజిత్ ముహూర్త లగ్నం ఎప్పుడు అంటే 11:40 నుండి మధ్యాహ్నం 12:28 వరకు ఉంటుంది. ఈ రోజున శ్రీరామనవమి పూజను కళ్యాణాన్ని నిర్వహించుకోవడానికి శుభ ముహూర్తం సమయం ఎప్పుడు అంటే ఉదయం 10:30 నుండి మధ్యాహ్నం 12:28 వరకు చేసుకోవచ్చు. ఉద్యోగరీత్యా వ్యాపార రీత్యా ఈ సమయంలో కుదరని వారు ఎవరైనా ఉంటే తెల్లవారుజామున 4:23 నుంచి 9 గంటల లోపు పూజా కార్యక్రమాన్ని నిర్వహించుకోవచ్చు. శ్రీరామనవమి అనగానే మనకు గుర్తుకు వచ్చేది ఏంటంటే ముందుగా భద్రాచల క్షేత్రం. అక్కడ శ్రీరామనవమి రోజున చేసేటువంటి సీతారాముల కళ్యాణం ఏ సమయానికి నిర్వహిస్తారు, అసలు ఎటువంటి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి అనేది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాము. శ్రీరామనవమి ప్రాముఖ్యత ఏంటి అనేది ముందు తెలుసుకుందాం. శ్రీరామనవమి అనేది భగవంతుడు శ్రీ మహావిష్ణువు రామ అవతారంగా భూలోకంలో అవతరించినటువంటి పవిత్రమైన రోజు ఈ రోజు. ఇది చైత్ర శుద్ధ navami నాడు వస్తుంది. శ్రీరాముడు ధర్మస్వరూపి, మర్యాద పురుషోత్తముడు, భక్తులకు శరణ్యుడు. ఆయన జన్మదినాన్ని భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో వేడుకగా నిర్వహిస్తారు. ఇక శ్రీ సీతారాముల కళ్యాణం విషయానికి వస్తే శ్రీరామనవమి రోజున శ్రీ సీతారాముల కళ్యాణాన్ని జరుపుకోవడం ఒక ప్రత్యేక ఆచారంగా ఉంది. ఇది త్రేతాయుగంలో జరిగిన శ్రీరామ సీతాదేవి వివాహాన్ని స్మరించేందుకు నిర్వహించబడే పవిత్ర ఉత్సవం.
భద్రాచలంలో భద్ర మహర్షి తపస్సు ఫలంగా శ్రీరాముడు దర్శనమిచ్చిన పవిత్ర స్థలం కావడంతో ఇక్కడే జరిగే కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. అలాగే భద్రాచలంలో బ్రహ్మోత్సవాల తేదీల కోసం తెలుసుకుందాం. ఏప్రిల్ 2వ తారీఖు 2025 అంకురార్పణం, ఏప్రిల్ 4వ తారీఖు 2025 ధ్వజారోహణం, ఏప్రిల్ 6వ తారీఖు 2025 శ్రీ సీతారామ కళ్యాణం, ఏప్రిల్ 7వ తారీఖు 2025 మహాపట్టాభిషేకం, ఏప్రిల్ 12వ తారీఖు 2025 బ్రహ్మోత్సవం ముగింపు. భద్రాచలంలో జరిగేటువంటి బ్రహ్మోత్సవాల తేదీలు వివరాలన్నమాట. భద్రాచల రామయ్య ఆశీస్సులతో ఈ పవిత్ర రోజును భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు భక్తులందరూ కూడా. ఉపవాసం ఉండి శ్రీరాముణ్ణి ప్రత్యేక పూజలు చేసి ప్రత్యేక భజనలు, రామాయణ పారాయణం చేయడం ద్వారా స్వామివారి యొక్క అనుగ్రహం పొందుతారు. ఆలయాల్లో అభిషేకాలు, హోమాలు, కళ్యాణోత్సవాలు ఘనంగా నిర్వహించబడతాయి. భద్రాచలం వంటి పవిత్ర క్షేత్రాల్లో కళ్యాణాన్ని ప్రత్యక్షంగా దర్శించుకోవడం గొప్ప పుణ్యఫలంగా భావిస్తారు. రాముడు భక్తులందరికీ శరణ్యుడు. ఆయనను భజించిన వారందరికీ కూడా ఆపదలు అనేవి దరిచేరవు. శరణం రామచంద్రాయ అనే ఒక్క నామస్మరణే సమస్త దుఃఖాలను తొలగిస్తుంది. ఈ పవిత్ర ఉత్సవాల్లో పాల్గొని మనం కూడా శ్రీ సీతారాముల వారి కృపకు పాత్రులమవుదాం. అయితే భద్రాచలం వరకు వెళ్ళలేని వారు మన ఇంటి చుట్టుపక్కల ఎక్కడైనా సరే రామాలయాలు ఉంటాయి కదా, ఆ రామాలయాలలో జరిగేటువంటి రాముల వారి యొక్క సీతమ్మ వారి యొక్క కళ్యాణాన్ని వీక్షించి స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని మనం పొందుదాము. మీ అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.